Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు గత TET పరీక్షలో ఇచ్చిన తెలుగు ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చేయబోయే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడిన ఈ వీడియోలను మీరు ఖచ్చితంగా కంటిన్యూగా ఫాలో అవ్వండి. దీనివల్ల మీ TET మార్కులు బాగా మెరుగుపడతాయి. అలాగే మీ డిఎస్సికి బాగా ఉపయుక్తంగా ఉంటుంది. మీరు ఇచ్చే ప్రోత్సాహంతో నేను మరిన్ని వీడియోలు చేసి మీకు ఉపయోగపడతాను. సూటిగా సుత్తి లేకుండా ఇప్పుడు మొదట ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. మనందరికీ తెలుసు, తెలుగులో మొదట రెండు గద్యాలు ఇస్తాడు, దానికి ప్రశ్నలు ఇస్తాడు. అలాగే రెండు పద్యాలు ఇస్తాడు, దాని కింద రెండు ప్రశ్నలు ఇస్తాడు. సో ఇప్పుడు మొట్టమొదట గద్యం చూద్దామండి. ఇది గ్రాంధికంలో ఇచ్చాడు. అర్థములు నిత్యములు కావు, అంటే ఆస్తులు ఎప్పుడు కూడా కంటిన్యూ ఉండవు. యవ్వనము జరీ వేగతుల్యము, అలాగే వయస్సు కూడా చాలా వేగంగా మారిపోతుంటుంది. అదే యవ్వనం అంటే మనకందరికీ తెలుసు. సో జీవనము బుద్బుద్ ప్రాయము, అంటే ప్రాణం కూడా క్షణకాలంలోనే పోయే అవకాశం ఉంది. కాబట్టి బుద్ధిమంతుడు సత్వరముగా అంటే తొందరగా ధర్మము సమాచారింపవలెను, అంటే ధర్మాన్నే పాటించవలెను. సమాచరింపిన వాడు శోకాగ్ని సంతప్తుడగును. శోకం అంటే దుఃఖం, అగ్ని అంటే అగ్నితో పోల్చాడండి. సో దుఃఖం అనే అగ్నికి అతను సంతప్తుడగుతాడు. సో నీవతి సంచయం చేసేదివి దాని దోషం మీద అని చెప్పేసి ఈ యొక్క గద్యం ఇవ్వడం జరిగింది. పై గద్యంలో దుఃఖాన్ని రచయిత దీంతో పోల్చాడు. ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి. సో శోకాగ్ని అన్నాడు కాబట్టి మన ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అగ్ని. తర్వాత ప్రశ్న, ఇది కూడా ఒక గద్యమేనండి. భోజనాలయ్యి ఇల్లు సర్దుకోవడం కూడా అయ్యాక మా ఇంటి చుట్టుపక్కల స్త్రీలు మా ఇంటికి వచ్చి మా అమ్మగారితో గోష్ఠి జరిపేవారు. వారిలో మైలవరపు జోగమ్మగారు శ్లేషలు కురిపించేవారు. మా అమ్మగారు పలుకుబళ్ళు విరజిమ్మేవారు. తటవర్తి సుబ్బమ్మ గారు నిండు కుండలాగా నిశ్చలంగా మాట్లాడేవారు. బుచ్చి వెంకయ్యమ్మ గారి భాష రాణుల ధోరణిలోనే ఉండేది. పై గద్యంలో జాతీయాలు గుర్తించండి అన్నాడు. ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేయండి. నిండు కుండలాగా అనేది ఒక జాతీయం, విరజిమ్మేవారు అనేది ఒక జాతీయం. కాబట్టి ఇక్కడ అలాగే కురిపించేవారు కూడా ఒక జాతీయమే. సో ఇక్కడ మనం బాగా గుర్తుంచుకుంటే ఈ ఆప్షన్స్లో అబ్జర్వ్ చేయండి. సో కురిపించి ధోరణి అనే జాతీయం కాదు కాబట్టి ఇక్కడ మనకి ఆన్సరు సెకండ్ ఆప్షన్ విరజిమ్ము మరియు నిండుకుండ. So answer second option. తర్వాత ప్రశ్న, ఇప్పుడు పద్యం ఇచ్చాడండి. ఆకొన్న కూడేయ అమృతము తాగొంకక నిచ్చువాడే దాత దరిత్రిన్ సోకోర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి. ఇక్కడ దీని అర్థం చూస్తే, సో ఆకలి కొన్నప్పుడు తను ఆలోచించకుండా ఎవరైతే తన దగ్గర ఉన్నది ఇస్తారో అతనే ఈ ప్రపంచంలో ఈ జగతిలో దాత. అలాగే సోకోర్చువాడే మనుజుడు అంటే కష్ట నష్టాలకి సహించుకొని ముందుకెళ్ళేవాడే మనుషుడు. అలాగే తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి. ఇక్కడ ధైర్యం గలవాడే వంశాన్ని నిలబెడతాడు సుమతి అని చెప్పేసి అర్థమండి. సో ఇక్కడ వంశానికి పేరు ప్రతిష్టలు వీరి వలన కలుగుతాయని చెప్పేసి ప్రశ్నించాడు. సో మనందరికీ తెలుసు, చివరగా అబ్జర్వ్ చేయండి, తేకువ గలవాడే అంటే ధైర్యం కలవాడే. So answer third option answer అండి. సో ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, ఇది కూడా పద్యమేనండి. కమలములు నీట బాసిన గమలాప్తుని రశ్మి సోకి కమలని భంగిన్ తమ తమ నెలవలు తప్పిన తమ మిత్రులు శత్రులౌట తథ్యము సుమతి. కమలాప్తుడు అనగా అని క్వశ్చన్ ఇచ్చాడండి. సో దీని అర్థం ఏంటంటే నీటిలో ఉన్నప్పుడు కమలములు తన మిత్రుడైన సూర్యుడి యొక్క రశ్మి సోకి ప్రశాంతంగా ఉంటాయి. అదే నీటి బయటకు వచ్చేస్తే అదే మిత్రుడు వాటిని కమిలేటట్లు చేసి ఇబ్బంది పెడతాడు. అలాగే తమ తమ నెలవులు తప్పిన అంటే తమ తమ నివాసాలు దాటి వెళ్ళినప్పుడు తమ మిత్రులే అంటే తమ ఎవరైతే మిత్రులు అనుకుంటారో వాళ్ళే శత్రులు అవుతారు అని చెప్పేసి దీని యొక్క అర్థం అండి. సో నీటిలో ఉండేటప్పుడు కమలములకి ఎంత మేలు చేకూరుస్తాడు సూర్యుడు, నీటి దాటి బయటకు వచ్చేసిన తర్వాత వాటిని అంతే దారుణంగా రశ్మి సోకి కమిలేటట్లు చేస్తాడు. అలాంటి మిత్రుడు అలా జరుగుతున్నప్పుడు తమ ప్లేస్లో ఉండేటప్పుడు మాత్రమే తనకు లబ్ధి చేకూర్చే మిత్రుడు తమ ప్లేస్ దాటి బయటకు వచ్చిన తర్వాత శత్రువు అవుతాడని చెప్పేసి దీని అర్థం అండి. సో ఇక్కడ మన ఆన్సర్ బాగా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ కమలాప్తుడు అంటే ఇక్కడ ఆన్సర్ ఏంటంటే థర్డ్ ఆప్షన్ సూర్యుడు.
తర్వాత ప్రశ్న, గిరిజనులు సంచార జాతుల గురించి కథలు రాసిన తొలి రచయిత. టెక్స్ట్ బుక్ బాగా కంటిన్యూగా చదివితే రెండో ఆప్షన్ చింతా దీక్షితులండి ఆన్సరు. తర్వాత ప్రశ్న, స్వాతంత్రానికి పూర్వం నిమ్న జాతుల వారి పరిస్థితిని ఆకాంక్షను తెలపడం ఈ పాఠం ఉద్దేశ్యం. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మేలుకొలుపు. తర్వాత ప్రశ్న, ఆంధ్ర నాటకరంగ దినోత్సవం ఈ తేదీన జరుపుకుంటాం. సో ఆన్సర్ ఏప్రిల్ 16. తర్వాత ప్రశ్న, ముక్తక లక్షణం కలిగిన ప్రక్రియ. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ శతకం. తర్వాత ప్రశ్న, వితరణి అంటే అర్థం. వితరణి అంటే ఆన్సర్ సెకండ్ ఆప్షన్ దాత, దానం చేసేవాడు. తర్వాత ప్రశ్న, రవి పరుగు పందెంలో నెమ్మదిగా పరిగెత్తాడు. ఈ వాక్యంలో క్రియా విశేషణం అంటే పరిగెత్తడం అనేది క్రియ. సో దానికి లింక్ అయ్యి విశేషణంగా మారేది ఏంటంటే నెమ్మదిగా, అంటే వేగంగా, నెమ్మదిగా, జాగ్రత్తగా, అలాగే అందంగా, ఇలాంటివన్నీ కూడా మనకు క్రియా విశేషణంగా ఉంటాయి. కాబట్టి మన ఆన్సరు ఇక్కడ థర్డ్ ఆప్షన్ నెమ్మదిగా. తర్వాత ప్రశ్న, వికృతులను ఇలా కూడా అంటారు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ తద్భవాలు. తర్వాత ప్రశ్న, కాన విపినం పదాలు పర్యాయ పదాలుగా కలిగిన పదం. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అరణ్యం. తర్వాత ప్రశ్న, భాస్కరుడు పదానికి ఉత్పత్తార్థం. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ భాస్కరుడు అంటే సూర్యుడండి. సో కాంతిని కలుగు చేయవాడు. తర్వాత ప్రశ్న, మదనము పదానికి నానార్థాలు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఉమ్మెత్త మరియు ఆమని. ఇక్కడ నానార్థాలు వేరు, పర్యాయ పదాలు వేరండి. తర్వాత ప్రశ్న, చెయ్యని కుండ పొయ్యని నీళ్లు ఈ పొడుపుకు విడిపేంటి? ఇక్కడ అంటే కుండలాగా ఉంటుంది, ఆ లోపల మనం నీళ్ళు పొయ్యమండి, అది మనందరికీ తెలుసు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కొబ్బరికాయ.
తర్వాత ప్రశ్న, మార్పు లేకుండా అనే అర్థం వచ్చే జాతీయం. ఇక్కడ అర్థం ఇచ్చేసాడు, జాతీయం కావాలి కాబట్టి ఆప్షన్లన్నీ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ చెక్కు చెదరకుండా, రెండోది ఉన్నదున్నట్లు, మూడోది ఉక్కు మొక్క, నాలుగోది చెక్కేయు. సో మన ఆన్సరు తెలుసు అందరికీ, ఫస్ట్ ఆప్షన్ చెక్కు చెదరకుండా అని అంటే మార్పు లేకుండా, అంటే ఉన్నది ఉన్నట్లంటే సమానార్థం వస్తుంది, కానీ ఇక్కడ జాతీయం కావాలి కాబట్టి చెక్కు చెదరకుండా. తర్వాత ప్రశ్న, షహీద్ కరీము సహజంగా శక్తిశాలురు మేధావులు. ఈ వాక్యంలో ఓస్మాలను గుర్తించండి. మనందరికీ తెలుసండి, ఓస్మాల్ అంటే ఊది పలికేవని అర్థం. సో ఇక్కడ సే సా సా హా ఇవి కూడా ఓస్మాలు కాబట్టి మన ఆన్సరు ఫోర్త్ ఆప్షన్ సే సా సా హా. తర్వాత ప్రశ్న, పుత్రుడు ఈ పదానికి వికృతి ఏమిటి? ఇక్కడ పుత్రుడు అనే పదానికి వికృతి బొట్టే, అంటే బొట్టుడు, బొట్టే అనేది ఖచ్చితంగా గ్రామీణ వాతావరణంలోనూ అలాగే కొద్దిగా నిరక్షరాస్యులు మాట్లాడతారండి, అదే వికృతులు అంటే. సో ఆన్సర్ బొట్టే. తర్వాత ప్రశ్న, బ్రతుకు తెరువు పదానికి విగ్రహవాక్యం ఏంటి? సో మన ఆన్సరు థర్డ్ ఆప్షన్ బ్రతుకు కొరకు తెరువు. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో సరిగ్గా జతపరిచిన వాక్యాలు ఏవి? సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ వనజ అందమైనది చురుకైనది, సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యంలో ఎన్ని వాక్యాలు కంటిన్యూగా ఉండొచ్చండి, చివరి మాత్రం ఎండ్ అవ్వాలి. అలాగే రెండో చూడండి, వనజ పాలు త్రాగి నిద్రపోయింది, ఇది సంశ్లిష్ట వాక్యం. సో ఇక్కడ పోయింది అంటే అయిపోయింది. అలాగే ఈ రెండు రైటే. థర్డ్ వన్ చూడండి, లలిత పాట నేర్చుకుని పాడింది, సంయుక్త వాక్యం అన్నాడు. కాదండి, అక్కడ నేర్చుకున్నది మరియు పాడింది అదైతే సంయుక్త వాక్యం అయి ఉండేది, కానీ ఇక్కడ నేర్చుకుని పాడింది కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యం అవుతుంది. అలాగే వివేకానందుడు చికాగోలో ఉపన్యసించాడనేది సంశ్లిష్ట వాక్యం అన్నాడు, కాదు, ఇక్కడ రెండు లేవు, అంటే రెండు వాక్యాలు కలిపి ఉండాలి, అది కూడా కాదు. కాబట్టి ఆన్సరు ఆ ఆ, థర్డ్ ఆప్షన్ ఆ ఆ. తర్వాత ప్రశ్న, కుట్టుసురు ఈ పదంలోని సంధి. ఈ కుట్టుసురుని విడదీస్తే మనం కురు ప్లస్ ఉసురు అని వస్తుందండి. ఇది రెండో రు. సో కురు ప్లస్ ఉసురు అని వస్తుంది. కాబట్టి మన ఆన్సరు సెకండ్ ఆప్షన్ ద్విరుక్త టకార సంధి అని వస్తుంది. తర్వాత ప్రశ్న, తల్లి ప్రేమ లాంటి చల్లని నీడనిచ్చే వేప చెట్టు. ఇక్కడ వేప చెట్టు నీడను తల్లి ప్రేమతో పోలుస్తున్నాడు కాబట్టి మన ఆన్సరు ఫస్ట్ ఆప్షన్ ఉపమాలంకారం. తర్వాత ప్రశ్న, వరుసగా రెండు గురువులు ఒక లఘువు కలిగిన గణం. సో మనకు తెలుసు తగణం. సో ఆన్సర్ తా. తర్వాత ప్రశ్న, పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశమొకటి సంధి. ఇందులో పూర్వస్వరం అంటే ఏంటంటే పూర్వ పదంలో మొదటగా వచ్చే చివరగా వచ్చే అచ్చు. పూర్వ పదంలో అంటే రెండు పదాలు ఉంటాయి, మొదటి పదాన్ని పూర్వపదం అంటారు, రెండో పదాన్ని పరపదం అంటారు. సో పూర్వపదంలో చివరగా వచ్చే ఏదైతే అచ్చు ఉందో దాన్ని పూర్వస్వరం అంటారు. సో ఇక్కడ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ పూర్వపదంలో చివర అచ్చు. తర్వాత ప్రశ్న, ధ్వనికి భావానికి అనురూప సంబంధం ఉంటుంది అని సమర్థించే భాషోత్పత్తి వాదము. Answer second option ding dong వాదము. మెథడాలజీ అండి ఇది. తర్వాత ప్రశ్న, వర్ణమాలలో తరచుగా నిత్య వ్యవహారంలో వాడని వర్ణాలను తీసివేసి మిగిలిన అక్షరాలను మాత్రమే మొదట నేర్పించే పద్ధతిని ఏమని పిలుస్తారు? సో దీన్ని మనం సెకండ్ ఆప్షన్ నవీన అక్షర పద్ధతిని పిలుస్తారు. తర్వాత ప్రశ్న, పాఠశాలల్లో హాజరు పెరగడానికి మెరుపు అట్టలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలి అనే కార్యక్రమాన్ని చేపట్టిన విద్యా సంచాలకులు ఎవరు? Answer champion, third option. తర్వాత ప్రశ్న, విద్యార్థుల్లో విస్తార పఠన నైపుణ్యాన్ని పెంపొందించడానికి స్వీయ అభ్యసన శక్తులు పెంచడానికి ఉద్దేశించినది ఏది? సో విస్తార పఠనం అంటే కంటిన్యూ చాలా ఎక్కువగా పఠనం సాధించడానికి నవలలు అలాగే ఉపవాచకాలు ఇవి బాగా ఉపయోగపడతాయండి వాళ్ళకి. అలాగే స్వీయంగా సొంతంగా నేర్చుకోవడానికి అంటే వాళ్ళు గ్రాంధికంలో కాకుండా సామాన్య భాషలో ఉంటుంది కాబట్టి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఆన్సరు ఫోర్త్ ఆప్షన్ ఉపవాచకం. తర్వాత ప్రశ్న, తరగతిలోకి తీసుకురావడానికి సాధ్యం కాని వస్తువులతో దృగ్విషయాలతో సంపూర్ణమైన జ్ఞానానుభూతి కలిగించే నిమిత్తం రూపొందించిన అభ్యాసాన్ని ఏమంటాము? సో మన ఆన్సరు సెకండ్ ఆప్షన్ క్షేత్ర పర్యటన. అంటే మన క్లాస్ రూమ్లో చెప్పడానికి వీలు కానీ లేదా తీసుకురాని వస్తువులు తీసుకురావడానికి సాధ్యం కాని పరిస్థితుల్లో మన క్షేత్ర పర్యటన కొనసాగించి అక్కడున్న వస్తువులను అవి చూపించి పిల్లలకు బాగా బోధించడాన్ని మన క్షేత్ర పర్యటన అంటాము. చివరి ప్రశ్న ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి ప్రశ్న, విద్యార్థుల విద్యా విషయక సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడే బోధన. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ వికాస బోధన. అంటే సర్వతోముఖాభివృద్ధి జరిగింది అంటే ఖచ్చితంగా వికాసం జరిగినట్టు, కాబట్టి దీన్ని వికాస బోధన అని పిలుస్తారు. Thank you friends, thank you for watching.
Audio Jungle.